ఎక్కడ ఉంటుందో అక్కడ అణచివేత ఉంటుంది. అణచివేత ఎక్కడ ఉంటుందో అక్కడ కొత్త ఊపిరి పురుడు పోసుకుంటుంది. అలాగే మన సంఘం అలాంటి పోరాటాల చరిత్ర గల సంఘం చరిత్రను ఐలన్న వివరించారు. చాలా thank you అన్న. ఇప్పుడు మన జాతీయ జాతీయ కౌన్సిల్ జాతీయ కార్యదర్శి పి ఆనందం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వచ్చినటువంటి మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ మహాసభకు అధ్యక్షత వహించిన మన మిత్రుడు ఎల్లయ్య గారు, వారిని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున ఈ జిల్లాకు ద్వితీయ మహాసభ నిర్వహణ కోసం మనం కో కన్వీనర్గా నియమించుకోవడం జరిగింది. కన్వీనర్గా మురళీధర్ గారు శ్రమ చేసి శ్రమ శ్రమ చేసి మీ అందరినీ ఇక్కడికి సమీకరించడం, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి హుస్నాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ ఐలేని అనిత గారు, తర్వాత ఇప్పటి వరకు ఈ జిల్లాకు అధ్యక్షత అధ్యక్ష స్థానము వహించి జిల్లా కార్యక్రమాలు కొంతమేరకు నిర్వహించినటువంటి మన సీనియర్ జర్నలిస్ట్ రాజలింగం గారు, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారు, అదేవిధంగా Indian Federation of Working Journalist జాతీయ కౌన్సిల్ సభ్యులు బాబురావు గారు, యూసుఫ్ గారు, తర్వాత మన రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్ గారు, మిత్రులంతా ఇక్కడ ఈ మహాసభను జయప్రదం చేయడానికి, ఇక్కడ తోడ్పాటును అందించడానికి వచ్చినటువంటి మీ అందరికీ Indian Federation of Working Journalist తరఫున, అదేవిధంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం.
మనకు జర్నలిస్ట్గా ఒకే ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాలి ఏంటంటే, ఒకే ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలి కదలికకు తోడ్పడుతూ ఉంటుంది. అది మేడం గారులకు కూడా తెలుసు, వాళ్ళు గమనిస్తున్నారు. ఏ సమస్య వచ్చినా మేడం చెప్పింది ఇప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందు వాలేది పాత్రికేయులే. ఎక్కడ ఏ సమస్య రాని, ప్రజలకు సంబంధించిన సమస్య కానీ, పోరాటాలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ప్రజల ముందుకు, ప్రజాప్రతినిధుల ముందుకు, అధికారుల ముందుకు తీసుకెళ్ళడానికి పాటుపడేది పాత్రికేయులే. ఇవాళ పాత్రికేయ రంగం బాగా విస్తరించింది. ఎంత విస్తరించిందంటే పత్రికల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత ఇంకా సోషల్ మీడియా వచ్చింది. ఈ సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా రంగం ఇవన్నీ బాగా విస్తరించి ఎక్కడ చీమ కదిలినా కూడా ఆ అంశాన్ని మనం చీమ కదులుతుందిడా అని మనం వీడియో తీసి ఆ వీడియోను మనం యూట్యూబ్ ద్వారా కానీ, తర్వాత ఇంకా సోషల్ మీడియా బాగా చాలా ఉన్నాయి, వాటి ద్వారా ప్రజలకు చేరవేస్తున్నటువంటి మనకు కొన్ని కష్టాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా గ్రామీణ విలేకరులు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే జీతాలు లేవు. మేడం మీకు బాగా తెలుసు, ఇక్కడ గమనిస్తున్నారు. గ్రామీణ విలేకరులు జీతాలు లేకుండా, భత్యాలు లేకుండా ఎంతో కష్టపడి వార్తలు సేకరిస్తున్నారు, ప్రజలకు అందిస్తున్నారు, ప్రభుత్వానికి దృష్టికి తీసుకొస్తున్నారు. జీతాలు భత్యాలు లేకుండా పనిచేయడం అనేది చాలా కష్టం. ఇంతకుముందు యాజమాన్యాలు కొంత జీతాలు ఇచ్చేవి, ఇప్పుడు జీతాలు లేకుండా ఏం చేస్తున్నారు? మండలాలను, జిల్లాలను, రెవెన్యూ డివిజన్లను అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడం అంటే ఈ మండలానికి నిన్ను పెడుతున్నాము, నువ్వేమైనా చేసుకో, మాకు అడ్వర్టైజ్మెంట్ల రూపంలో పైసలు ఇస్తావా, లేకపోతే మాకు ఆదాయం ఏ రకంగా సమకూరుస్తారు, మీరు బతకండి, మమ్మల్ని బతకండి అంటే రకానికి వచ్చింది. అటువంటప్పుడు ఇవాళ ఏమవుతుందంటే పత్రికా రంగం, మీడియా వ్యవస్థ అంతా జాతి సమాజానికి పడేటటువంటి అవలక్షణాలన్నీ పత్రికా రంగానికి, మీడియా రంగానికి కూడా అంటుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇవాళ పాత్రికేయులు కొన్ని సందర్భాలలో చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవాళ విలువలకు సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు కొంత మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలు ఎదురు ఎదురైనప్పుడు భద్రత సమస్య ప్రధానమైనది. ఉద్యోగ భద్రత లేదు. ఉద్యోగ భద్రత లేకపోవడమే కాకుండా రక్షణ లేదు. అందుకనే ఇవాళ ఏమంటున్నామంటే రక్షణ అంటే ఇప్పుడు ఏదైనా ఒక వార్త రాయాలన్నప్పుడు చాలా సున్నితమైనటువంటి వార్తలు రాయాల్సి వస్తుంది. ఏ ఒక్క అక్షరం తప్పుపోయినా, ఏ ఒక్క వాక్యం తప్పుపోయినా అది విపరీతమైనటువంటి అర్థాలకు దారితీస్తుంది. అటువంటి సందర్భాలలో ఈ వార్తలు రాసిన విలేకరుల మీద దాడులు జరగటం, దౌర్జన్యాలు చేయటం, హత్యలు చేయటం, తర్వాత ఎన్నో దారుణాలకు పాల్పడినటువంటి ఇన్సిడెంట్స్ మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఈ ఇన్సిడెంట్స్ నుంచి భద్రత కల్పించాలని చెప్పి, రక్షణ కావాలని, ఒక పాత్రికేయులకు ప్రత్యేకమైన రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ను Indian Federation of Working Journalist కానీ, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కానీ ఈ సమస్యను ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇటువంటి చట్టాలు ఇప్పుడు ఇప్పటికిప్పుడు పాకిస్తాన్లో ఉన్నది, మెక్సికోలో ఉన్నది, మన దేశంలో మహారాష్ట్రలో ఉన్నది. ఈ మధ్య కాలంలో మన పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్లో కూడా తీసుకురావడం జరిగింది. ఇటువంటి చట్టాన్ని మన రాష్ట్రంలో కూడా తీసుకురావాలని చెప్పి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో గతంలో మన రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో కానీ పాత్రికేయులు నిర్వహించినటువంటి పాత్ర చాలా గణనీయం. ఘనమైన గణనీయమైన పాత్ర నిర్వహించినటువంటి పాత్రికేయులకు కొన్ని ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం కొంత సౌకర్యాలు సమకూర్చినా ఇంకా అనుకున్న సదుపాయాలు సమకూర్చలేకపోయింది గత ప్రభుత్వం. అయితే ఇవాళ ప్రధానంగా ఏంటంటే కనీసం పాత్రికేయులు కానీ ప్రజలు కానీ జీవించడానికి, నివసించడానికి ఒక ఇల్లు కావాలనేటువంటి ఆశ ముఖ్యంగా ఉంటుంది. అందుకని మనం ఏంటంటే ఏ ప్రాంతంలో ఉండే వాళ్ళైనా, హుస్నాబాద్లో కానీ, కరీంనగర్లో కానీ, పెద్దపల్లిలో కానీ, ఇంకా అన్ని జిల్లాలలో కూడా మన ముఖ్యమైన సమస్య ఇళ్ళ సమస్య ఉంది. ఇల్లు కావాలి, ఇళ్ళ స్థలాలు కావాలనేటువంటి డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ సమస్యలు వచ్చినప్పుడు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున హామీలు ఇచ్చిండ్రు. కొన్ని చోట్ల ఇళ్ల స్థలాలు ఇచ్చినా సంపూర్ణంగా ఆ సమస్యను పరిష్కరించలేకపోయారు. డబుల్ బెడ్రూమ్లు కూడా మనకు అందించలేకపోయారు. ఆ సమస్యను పదే పదే మనం ఆ ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ ఎంతో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. కానీ అవి పరిష్కరించబడలేదు. వీటిని పరిష్కరించుకోవడానికి మన భద్రతను, ఉపాధి ఉపాధి హామీలను పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. జాతీయ స్థాయిలో మనకు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనే ఒకటి ఉన్నది సంస్థ. ఈ సంస్థ మీడియాలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఎప్పటికప్పుడు గమనిస్తూ మార్పులు చేర్పులు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థను కూడా మీడియా కౌన్సిల్ ఆఫ్ ఇండియా సంస్థగా మార్చాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఆ డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందుకోసం ఇలాంటి సమస్యల మీద ఎప్పటికప్పుడు నిత్యం మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఇక్కడ జిల్లాలలో కానీ రాష్ట్రంలో కానీ పాత్రికేయులకు ఏంటంటే అక్రిడేషన్ కార్డు, గుర్తింపు కార్డు. గుర్తింపు కార్డు వస్తే కొంత హెల్త్ కార్డు వస్తుంది అన్నటువంటి ఆశ. ఆ హెల్త్ కార్డు ఉంటే ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమైనప్పుడు వాళ్ళ పిల్లలకు, కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ హెల్త్ కార్డు ద్వారా లబ్ధి పొందే లబ్ధి పొందే అవకాశాలను పెంపొందించుకునేందుకు మనం కొంత ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు అక్రిడేషన్ పొందిన వాళ్ళకు ఆ సౌకర్యాలు లభించినాయి. ఇంకా అక్రిడేషన్ రాని వాళ్లకు ఆ సౌకర్యాలు లభించేందుకు మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలో ప్రధానంగా మూడు ప్రధాన సంఘాలు ఉన్నాయి. ప్రధాన సంఘాలలో మన సంఘం కూడా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన సంఘానికి అక్రిడేషన్ కమిటీలో ప్రాతినిధ్యం కల్పించడం జరుగుతూ ఉంది. ఆ తద్వారా మన సమస్యలు కొంత పరిష్కారం అవుతున్నా ఇంకా పరిష్కరించు పరిష్కార మార్గాల వైపు మనం అన్వేషించాల్సినటువంటి అవసరాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని మనం ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా మనం ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభను కూడా నిర్వహించుకున్నాం. ఆ సందర్భంలో ఇక్కడ సిద్దిపేట జిల్లా మహాసభను కూడా అంత ముందున్న కమిటీ ద్వారానే మహాసభ ప్రతినిధులు హాజరయ్యారు. అనుకున్నంత సంఖ్యలో ఇక్కడి నుంచి డెలిగేట్స్ ఆ మహాసభకు రాలేదని మాకు భావన ఉంది. ఇటువంటి భావన ఈ మహాసభ ద్వారా రేపు రానున్న మహాసభలో కూడా ఆ కొరత తీర్చుకునేటువంటి అవకాశం కలుగుతుంది. తద్వారా ఇక్కడ పాత్రికేయులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం కానీ, లేదా ఇక్కడ ఉండేటటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా మంత్రుల దృష్టికి కానీ, ఎమ్మెల్యేల దృష్టికి కానీ, ఇక్కడ స్థానికంగా ఇక్కడ మన చైర్పర్సన్ల దృష్టికి కానీ, ఇక్కడ మేయర్ల దృష్టికి కానీ తీసుకెళ్ళి పరిష్కరించుకునే వైపు మనం ఇంకా మంచి తీర్మానాలు చేసుకొని, మంచి నిర్ణయాలు చేసుకొని ముందుకెళ్ళేందుకు గల అవకాశాలను మనం పరిశీలించుకుందాం. ఇప్పుడు ఈ మహాసభ తర్వాత వచ్చే నూతన కమిటీని ఏర్పరచుకొని.